అందరికీ welcome and welcome back to my channel. కొంచెం హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోలకి కొంచెం బ్రేక్ ఇద్దాం. సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లల్ని తీసుకొని కొంచెం ఇలా సరదా బయటకు వచ్చేసాం. ఎక్కడికి అనుకుంటున్నారా? మన గుంటూరులో ఎంత ఫేమస్ అయిన సూపర్ బౌన్స్కి. ఇది ఏటుకూరి రోడ్డుకు వెళ్ళే ఏటుకూరి బైపాస్కి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇలా ఎంట్రీ ఇలా ఉంటుంది లోపల. అంటే మన గుంటూరు నుండి జస్ట్ టెన్ కిలోమీటర్స్. సమ్మర్ కదా అండి, చాలామంది పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీస్, పిల్లలు అందరూ ఎంజాయ్ చేయడానికి వచ్చేసేసారు. పర్ హెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి. పైన ఉన్నది రెస్టారెంట్, కింద వీడియో గేమ్స్. ఇంకా ఎంట్రీ ఇది. ఇలా ఎంట్రన్స్లోనే ఇలా ట్యాగ్స్ వేస్తారు పిల్లలకి. పర్ హెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు. సాక్సెస్ కూడా ఇస్తారు. కూలర్స్ ఉన్నాయి, సమ్మర్ కదా. ఇంకా మా వాడు ఆనందానికి హద్దులు లేవు. మేము తీసుకొచ్చేసాం కదా పిల్లల్ని, ఇంకా అన్నీ చెక్ చేసేస్తున్నాడు ఏమేమి ఉన్నాయి అనని. ఇంకేం లేదండి, బౌన్స్ అవ్వటమే, సూపర్ బౌన్స్ బౌన్స్ అవ్వటమే. అదిగో అలా అడుగు వేస్తే అంత దూరం ఎగురుతున్నారు పిల్లలు. ఇంకా ఫుట్బాల్ ఉంది, బాస్కెట్ బాల్ ఉంది. అండ్ ఇదిగో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా బౌన్స్ అవుతా వెళ్ళటమే. మా స్వీటీ చెప్తుంది, అలా కాదురా ఇలా ఆడురా నువ్వు అని అని చెప్తుంది. జస్ట్ బౌన్స్ అయ్యి మనల్ని మనం గ్రిప్ చేసుకొని దాని మీద నిలబడాలి వెళ్ళి. వీడు ఇలా వెళ్ళి అలా దూకుతున్నాడు. వీడు అంతా దూకటమే. ఇదిగో చూడండి, మళ్ళీ ఎక్కడ కూడా దూకుతున్నాడు. అసలు ఇది చాలా బాగుందండి పిల్లలకి. అసలు చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చారు. అసలు ఇది పెయిన్ఫుల్ అవ్వదు, అంటే ప్రమాదం అనేది జరగదు పిల్లలకి ఇక్కడ నాకు తెలిసి అయితే. ఎందుకంటే అంత sponges, just small balls, sheets, ఇవన్నీ కూడా స్పాంజ్ షీట్స్. చాలా బాగుంది, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు సమ్మర్కి ఒకసారి వచ్చేసేసి. ఇంకా బౌన్స్ అవుతున్నారు చూడండి వీళ్ళు, ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి వీళ్ళకి రేపు. ఇదొక గేము, జస్ట్ క్లైంబింగ్, అక్కడికెక్కి అలా దూకాలా. చాలా బాగుంది. మా వాడు ఇది ఒక సాహసం చేస్తానని చెప్పి వెళ్తున్నాడు. ఇది స్పైడర్ నెట్. ఇది వన్ ఫ్లోర్ ఉంటుంది. అంటే ఇలా మెట్లు ఎక్కేసి పైకి పైకి వెళ్ళాల. పైకి వెళ్ళి ఈ త్రీ నెట్స్ నుంచి దూకితే కింద సోఫా మీద, సోఫా కాదు సారీ, పరుపు మీద పడతారు వచ్చి. ఇంకా వీళ్ళు వెళ్తున్నారు. ఇంకా వెళ్ళారు కదా దూకండిరా అంటే అమ్మో మమ్మీ భయం, అమ్మో మమ్మీ భయం. చిన్నపిల్లలు కదా అండి, కొంచెం టీనేజ్ అలా ఉంటే బాగుంటుంది. ఒక్కోసారి భయం అన్నప్పుడు మనకి తెచ్చేయాలి, ఎందుకంటే ఎంజాయ్గా వచ్చాం కదా, దాన్ని మనం మిస్ చేసుకోకూడదు. చిన్న చిన్న గేమ్స్ కూడా ఉన్నాయి పిల్లలకి, మైండ్ సెట్కి చాలా బాగుంటాయి. అండ్ సమ్మర్ కదా, ఇంట్లోనే ఉంటున్నారు. ఇంకా స్కూల్స్ ఓపెన్ చేస్తే లాట్స్ ఆఫ్ ప్రెషర్స్ ఉంటాయి వీళ్ళకి, హోంవర్క్స్ అని, స్కూల్స్ అని. ఇంకా వాళ్ళని తీసుకురావడానికి మనం కూడా సాహసం చెయ్యం, అందుకని తెచ్చాం. ఇంకా స్నేక్ లాడర్ ఆడుతున్నారు అక్క తమ్ముడు, చాలా బాగుంది. ఈ పైన కనిపించేదేమో రెస్టారెంట్ అండి. ఈ గ్లాస్ వెనకున్నదేమో వీడియో గేమ్స్ ఉన్నాయి. ఒక్కొక్క గేమ్కి త్రీ హండ్రెడ్ పే చేయాలి. బాగున్నాయి వీడియో గేమ్స్ కూడా. ఇంకా లాట్ లాట్స్ ఆఫ్ స్వెట్ ఉందండి లోపల. పిల్లలు ఎంత ఆడతారో అంత స్వెట్ వస్తుంది.
ఇంకా నేను కూడా ఆడాను. మా ఇంకా చూడండి, నాకు అనిపించింది చాలా బాగుంది, మనం కూడా ఆడొచ్చు అని. మా వాడు నన్ను కూడా అడిగితే ఇంక నేను కూడా ఆడా. ఈ గేమ్ ఆడరా అని తీసుకొచ్చేసాను నేను ఇక్కడికి. అలా ఎగుర్రా, ఇది ఎందుకు భయపడుతున్నావు అని తీసుకొస్తే వాడు చూడండి ఈ గేమ్ని ఎలా ఆడుతున్నాడు వీడు. మనం ఎంట్రన్స్లో ఫైవ్ హండ్రెడ్ పే చేస్తాం కదా, ఫైవ్ హండ్రెడ్కి వన్ అవర్ వన్ అవర్ అన్నారు కానండి, మేము టూ అవర్స్ దాకా ఆడుకున్నాం. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నాం. మా స్వీటీ ఫుల్ బిజీగా ఉంది, టీనేజర్స్ బాయ్స్ కూడా ఆడుతున్నారు. ఇంక ఇది ఎక్కేసారు వచ్చి ఇద్దరు. ఇది చివరి నుండి ఆ చివరికి వెళ్ళాలి, అదేమో రోల్ అవుతూ ఉంది. వెళ్ళరా అంటే జస్ట్ కూర్చోగానే పడిపోయాడు వీడు. బాగుంది పిల్లలకి మాత్రం, ఎంత ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళిద్దరు. ఆమె మా స్వీటీ తల్లి వచ్చింది. స్వీటీ వెళ్ళిద్దాం చూద్దాం, స్వీటీ కూడా పడిపోయింది. ఓకే అండి, thank you for watch for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Me support చాలా అవసరం. Please subscribe to my channel. Thank you thank you so much.